ఓం నమ శివాయ. జాయ్ కొండదేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతంబ పలుకు. జాయ్ సమ్మక్కాయ నమః, జాయ్ సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి అందరికీ శుభాకాంక్షలు. అందరికీ అందరూ ఆరు ఆరోగ్యాలతో, కుటుంబ మనశ్శాంతితో, అనుకున్న విధానాలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కుటుంబ సమస్యలు అన్ని విధానాలుగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బిఎల్ శ్రీనివాసరాజు గురువు గారు, శ్రీనివాసు గురువు గారిని మాట్లాడుతున్నాను. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు Simha Rasi వాళ్ళకి ఎలా ఉందనేది తెలుసుకోబోతున్నాము. Simha Rasi వాళ్ళకి మకా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా, ఉత్తరాపాద నక్షత్రం అనగా ఒక పాదం అనగా Simha Rasi ఫలితాలు. ఈ Simha Rasi వాళ్ళకి మేనుగా అదృష్ట యోగము, లక్ష్మీ యోగము, జీవిత యోగము, స్థాన యోగము, పూజ యోగము. మరి వీళ్ళు ఏ విషయాలలో అయినా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలలో చాలా స్పీడుగా ఉంటారు. మరి వీళ్ళ జాతకములో ఏ కార్యక్రమం అనుకున్నా కూడా అటు ఇటుగా ఏదో ఒక సమస్య రావటం, మానసికంగా ఇబ్బందులు పడటం, చేతి కాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ఇలాగా ఇలా జాతక విధానాల్లో కొన్ని కనబడుతున్నాయి. ముఖ్యంగా ఈ Simha Rasi వాళ్ళకి వీళ్ళ జీవితంలో ఊహించని సంఘటన, ఊహించని అదృష్ట ప్రాప్తి, ధనప్రాప్తి యోగం కూడా వీళ్ళ జాతకంలో కనబడుతుంది. అది ఏ రూపంలో వస్తుందా, ఎలా వస్తుందా అనేది వీళ్ళకి అనుకోకుండా వచ్చే ప్రాప్తి కనపడుతుంది. మరి వీళ్ళ జాతకంలో ఒక స్త్రీ నుంచి, స్త్రీ జాతకంలో అయినట్టుగైతే ఒక పురుషుడి నుంచి స్త్రీ పురుషులకి మంచి యోగం అనేది కనబడుతుంది. మరి ఈ Simha Rasi వాళ్ళకి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళకు కానీ ఈ నూతన ప్రయత్నాలు నూతన సంవత్సరంలో విద్యారంగంలో చాలా వరకు చాలా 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 వరకు విద్యారంగంలో అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఉద్యోగ పరంగా చూసుకుంటే కొన్ని మార్పులు, కొన్ని చేయాల్సిన కొన్ని చేంజెస్, కొన్ని అనుకున్న ఆలోచనలు, కొన్ని పెద్ద పెద్ద పనులు, కొన్ని అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతున్నాయి. కానీ ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలాన్ని పొందలేకపోతుంటారు. వీళ్ళు కష్టపడ్డది మొత్తం బూడిదలో పోసిన పన్నీరు మాదిరిగా అయిపోతుంటుంది. మరి అది ఎందువల్ల అవుతుంటుంది ఏమిటా అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు, చాలా చాలా డౌట్లు ఉన్నాయి. ముఖ్యంగా ఈ Simha Rasi వాళ్ళకి ముఖ్యంగా ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా ముందు ముందే వీళ్ళ ప్లానింగ్ ఎవరికి చెప్పి చేయకూడదు. పని చెప్పిన దానివల్ల కొన్ని నష్టాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ Simha Rasi వాళ్ళకి ఎగసాయదారులకి మంచి మంచి అభివృద్ధి అనేది పొందే మార్గము, పెద్ద పెద్ద డెవలప్మెంటు. మరి ఇలా జాతకంలో ఒక స్త్రీ నుంచి అదృష్ట గడియలు రావటం, ఒక స్త్రీ నుంచి చేంజిస్తూ రావటం ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి మరి ఎన్నో రోజుల నుంచి ప్రేమ బంధం కలుసుకొని ఇడిపోయిన బంధం అంటారు. ఆ ఇడిపోయిన బంధం మళ్ళా కలుసుకునే యోగం అనేది మళ్ళా ప్రాప్తి దగ్గరలో వచ్చేసింది. అది వీళ్ళ జాతకంలో మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు ఘోషించిన దాని వలన వీళ్ళు ఎంతలా పనైనా కూడా అవలీలగా చేయగలుగుతారు. కానీ ఈ గ్రహాల వల్ల వీళ్ళకి డిస్టర్మెంట్ అయిపోయి, మైండ్ డిస్టర్మెంట్ అయిపోయి చేతికాడకు వచ్చింది నోటికి అందుకోకుండా బ్రేక్ అయిపోతుంటుంది. కాబట్టి మేనుగా సంతాన విధానాల్లో వీళ్ళకి మంచిగా విజయం. ఈ సంవత్సరంలో వీళ్ళకి కళ్యాణ యోగానాలు, కళ్యాణం ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ కళ్యాణ ప్రాప్తి యోగాలు కూడా వీళ్ళకి అనుకున్నట్టుగా మంచి ఫలితాలు అనేది ఉన్నాయి. చేసే ఉద్యోగదారులకి, వ్యాపారదారులకి, చేసే సినీ ఫీల్డ్కి చేయాల్సిన నా మీరు చేయాల్సిన సినీ ఫీల్డ్లలో కూడా కొన్ని నాటికలు ఇచ్చే వాళ్ళకు కూడా కొన్ని నూతన పనులు కూడా కొన్ని రాబోతున్నాయి. వాళ్ళకు కూడా కొన్ని కార్యక్రమాలు కూడా పెద్ద పెద్ద డెవలప్మెంట్ కావాల్సిన యోగం అనేది వాళ్ళ చిన్న చిన్న నుంచి హై లెవెల్గా వెళ్ళాల్సిన యోగం కూడా వాళ్ళ జాతకంలో కూడా కనబడుతుంది. కాబట్టి ఈ Simha Rasi వాళ్ళకి గతంలో ఉన్నదాని కాకోకుండా ఇప్పుడు కొన్ని చేంజెస్లు, కొన్ని మార్పులు కొన్ని కనబడుతున్నాయి. తప్పకుండా ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఇప్పుడు టైం అనేది అంత అనుకూలం అనేదిగా కనబడతలేదు, విజయవంతంగా లేదు. కాబట్టి వీళ్ళు ముఖ్యంగా పూజా బలం, పూజా బలం అంటే దైవ బలం. ఆ దైవ బలం చేయాల్సిన విధానం కారణం ఏమిటంటే, దైవ బలంలో మనం తీసుకున్న నిర్ణయం, మనం పూజించే దేవుడు, మన కులదేవుణ్ణి మనం పూజించాలి. ముఖ్యంగా చేయాల్సింది పూజ శ్రీ వారాయిని మాత అమ్మవారిని పూజించాలి. శ్రీ వారాయిని మాత అమ్మవారిని పూజించినట్టుగైతే ఆ అమ్మవారిని ఇంట్లో పెట్టుకొని ఒక తొమ్మిది వారాలు మీరు పూజించినట్టుగైతే మీ ఇంట్లో ఉండాల్సిన దరిద్రము, మీ ఇంట్లో ఉండాల్సిన గ్రహాలు, మీ ఇంటి మీద, మీ మీద, మీ పిల్లల మీద ఎలాంటి గ్రహ దోషాలు కూడా శాంతమైపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు శాంతిగా ఉంటుంది, చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఎవరెవరినో నమ్మి మీరు ఎంతో మోసపోయి ఉన్నారు. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ అవలీలగా పబ్లిసిటీ చేయొద్దండి.
ఎందుకంటే మీరు ఏ కార్యక్రమైనా కూడా ఓపెన్గా చెప్పేస్తుంటారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన మీ దగ్గర లేదు. ఏదైనా యథార్థం అనేది మీలో ఉంది, యథార్థంగా మాట్లాడతావు. ఆ భగవంతుడు దయ వల్ల మీకు మంచి మంచి రోజులు, మంచి మంచి విధానాలు మీకు రాబోతున్నాయి. మరి ఈ Simha Rasi వాళ్ళకి ముఖ్యంగా చేయాల్సిన పూజా బలం చెప్పాను కదా, ఆ విధంగా మీరు చేసినట్టుగైతే మీ ఆరోగ్యము, మీకు మనశ్శాంతి, మీ కుటుంబము, మీరు చేసే పనులు అన్నీ అభివృద్ధిగా వచ్చే మార్గాలు కన కనబడుతున్నాయి. మీకు ఏ ఏ సమస్య ఉన్నా కూడా ఈ మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, ఓ ఇంట్లో ఏముంది, మీ మీద ఏమేమి జరుగుతున్నాయి అనేది చూసి అమ్మవారి జాతక చక్రం వేసి మేము చూసి అమ్మవారి విషయాలన్నీ మేము చూసి చెప్పగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.